Narsim Swami ki. Narsim Swami ki. Now everyone has watched the film. here Swami ki. Jai. Very nice. So Jay Sanatan Dharma. This is not a film. We've always said this is a darshan. And this is a darshan to awaken the heart. It is from our heart to your heart. And this clap and all the appreciation is for Sri Pallad Narsam Swami. And I hope he awakens the divinity in each one of us. Because it is very important that we meet our divine. Everybody is praising, but they're not praising the movie. They're praising the experience to meet the divine. And that is what we are here to produce. Because that is our calling, that is our Purushartha, that is our samskara. We are only trying to bring it to you with love. And i I have a lot of gratitude for Hombali films to have supported us, Gita Art and beautiful Sir over here supporting us and getting us. స్ దిస్ హెస్ హ్యాపన్ బిఫోర్ బట్ ఇట్ ఇస్ అగెన్ ఫ్రమ్ దీస్ గోయింగ్ టు బి ద రెవల్యూషన్ ఫర్ సనాతన్ సంస్కృతి ఆన్ ద బిగ్ స్క్రీన్ లైక్ ఇట్ హెస్ నెవర్ హ్యాపన్ బిఫోర్ థ్యాంక్ యూ సో వెరీ మచ్ళ భారీ కోరుకుంటున్నాం సార్ ప్లీజ్ నమో వాసుదేవాయ ఈ ఈ సినిమా గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా తెలియని ఒక ఉద్విగ్నమైన ఫీలింగ్ కలుగుతుంది నాకు ఆయన అశ్విను నేను భరణి అంత వెంట వెంట అశ్విని తర్వాత భరణి ఈత ఆర్ట్స్ అల్లు రామలింగయ్య గారు గొప్ప కమ్యూనిస్టు గీతా ఆర్ట్స్ ఎందుకు ఎందుకు పేరు పెట్టారో ఉత్తర ఉత్తర అల్లు అరవింద్ గారు వివరించారు ఏదైనా గీతా సారాంశం ఏంటంటే మంచి కర్మకి మంచి ఫలితం తప్పకుండా లభిస్తుంది వెరీ సింపుల్ అంతకన్నా ఏం లేదు అలాగే పేటూరి మహానుభావుడు ఏనాడైతే అరవింద్ గారి గురించి ఒక్క మాట మాట ఒక్క లైన్ చెప్పాడు అది అది జీవితాంతం మర్చిపోలేను నిజంగా అక్షర లక్షలు ఇవ్వచ్చు ఆ పదానికి ఏమిటంటే అల్లు అరవింద్ని సంధి చేసి అల్లరి విందు అన్నారు ఆయన ఎక్కడున్నా సరే మామూలు సరదాగా ఉండడానికి అల్లరి చేయడానికి కాకపోతే విందులాంటి అల్లరి చేయడం నిజంగా థ్యాంక్ యూ సో మచ్ సార్ అరవింద్ గారిని చాలా తక్కువసార్లు కలుస్తాను కానీ ప్రతిసారి ఓ మో ఓ ఓ జ్ఞాపకంగా మీకు మాత్రం ఖచ్చితంగా మా ఇద్దరి మధ్య అలా మిగిలిపోతుంది అలాంటి అరవింద్ గారు నాకు